tula rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా కుడి చేతి విషయం ఎడమ చేతికి తెలియద్దు, ఎడమ చేతి విషయం కుడి చేతికి తెలియద్దు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు, వ్యూహాగానాలు, ప్రణాళికలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు మీ అత్యంత సన్నిహితులకు కూడా మీరేం చేస్తున్నారు, ఏ రకంగా లబ్ధి పొందుతున్నారు, మీ ఆదాయ మార్గాలు ఏమిటి అన్నవి తెలియకుండా జాగ్రత్త వహించగలుగుతారు. సువర్ణ ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. భూ సంబంధిత విషయాలు అనుకూలంగా మారతాయి. స్త్రీ సంబంధిత విషయాలు అనుకూలంగా మారతాయి. నూతన వ్యాపార ఒప్పందాలు కలిసి వస్తాయి. సహోదర సహోదరి వర్గం నుండి వాళ్ళింట్లో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు, సందర్భాలలో మీరు చొరవ తీసుకొని ప్రవర్తించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మనకు అక్కర్లేదు, మనకు అనవసరం అని కొంతమంది సలహాలు ఇచ్చినప్పటికీ మన వాళ్లే కదా, వాళ్ళేదో తప్పుదోవలో వెళుతున్నారు, వాళ్ళకు మనం కాకపోతే ఇంకెవరు చెప్తారు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, కొంతమంది వ్యక్తుల ద్వారా చికాకు కలిగే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు వీళ్ళు మన జీవితంలో నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అన్న విధంగా కొన్ని ఆలోచనలు ఏర్పడతాయి. సంతాన పురోగతి బాగుంటుంది. వాళ్ళ అభివృద్ధి దిశగా నడవగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో పెద్దలు మిమ్మల్ని గౌరవించడం, మిమ్మల్ని అభిమానించటం, మీరు కష్టాల్లో ఉన్నట్లయితే వాళ్ళు మిమ్మల్ని ప్రోత్సహించి కొన్ని అడుగులు పైకి వేయించే విధంగా చేయి పట్టుకొని నడిపిస్తున్నట్టుగా మీకు కలిగే భావన, వాళ్ళు అందించే సహాయం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. అత్యంత సన్నిహితులు, మన గురించి ఎంతగానో తెలిసిన వాళ్ళు కూడా మనకింతలాగా సహాయం చెయ్యట్లేదే అన్న నేపథ్యంలో కొన్ని ఆలోచనలు ఉంటాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సమేతంగా విహారయాత్రలు, తీర్థయాత్రలు కలిసి వస్తాయి. దైవ దర్శనాలని చేసుకోగలుగుతారు. అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల్లో ప్రవేశించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. చిన్న పంచాయతీ ఎలక్షన్ల దగ్గర నుంచి పెద్ద స్థాయి దాకా మనం ఒకసారి ప్రయత్నం చేస్తే ఏం పోయింది, అంచెలంచెలుగా ఎదగగలుగుతాం కదా అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యలో రాణింపు, గుర్తింపు ఏర్పడుతుంది. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు దక్షిణం, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాలను పఠించండి. దుర్గాదేవి కవచాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి ఇంట్లో గాని వ్యాపార స్థలాల్లో గాని ప్రతిరోజు కుబేర అష్టకాన్ని చదువుతూ ఆరావళి కుంకుమతో కుంకుమార్చన జరిపించండి.